రైల్వే కోడూరు స్థానిక టోల్ గేట్ వద్ద నుంచి ఎన్టీఆర్ సర్కిల్ వరకు, అక్కడి నుంచి వైఎస్ఆర్ విగ్రహం వరకు భారీగా ర్యాలీలో పాల్గొన్న అందరూ కలిసి చాలా గొప్పగా ప్రయత్నం చేస్తున్నారు. అందరికీ, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. కానీ ఇప్పటి వరకు ప్రభుత్వం ఎటువంటి నిర్ణయాలు తీసుకోవడం లేదు. ఒక్కసారి మహిళలను రంగంలోనికి దించి ప్రయత్నం చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం. మీ ప్రయత్నానికి ప్రతి ఒక్క మహిళ కూడా తోడైతే బాగుంటుందని, అప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి మన కోరికలు నెరవేరుస్తుందని అనుకుంటున్నాను. మీరు ఎన్నిసార్లు ఎన్ని ప్రయత్నాలు చేసినా ప్రభుత్వం మాత్రం ముందడుగు వేసే నిర్ణయం మార్చుకోవడం లేదు. మహిళలు తలుచుకుంటే సాధ్యం కానిది ఏమీ లేదు. ఈ వాక్యం నా అనుభవంతో చెప్తున్నాను. ప్రతిదినం ప్రతి ఒక్క కార్యకర్త చేస్తున్న కార్యక్రమాలు చూసి నాకు చెప్పాలనిపించిందని చెప్తున్నారు. నిత్యం మన హక్కుల కోసం పోరాటం చేస్తున్న కార్యకర్తలందరికీ ధన్యవాదాలు.
సీరియస్గా డిస్కస్ చేయాలి.
కానీ కానీ.
ఈరోజు రైల్వే కోడూరు వాసులు అడిగేది న్యాయమైనది, సమ్మతమైనది, అందరికీ ఆమోదమైన సబ్జెక్ట్ కాబట్టి, ఎందుకంటే ఏడు సెగ్మెంట్ ఉన్నప్పుడు పారామీటర్ తీసుకుంటే రాయచోటి అన్నింటిలో ఉన్న ఏడు సెగ్మెంట్లు, కానీ ఇప్పుడు మూడే కాబట్టి ఆ మూడు రాజంపేటకు గత చరిత్ర ఉంది కాబట్టి, గత 100 ఏళ్ళ చరిత్ర ఉంది, సెంటర్ పాయింట్ కాబట్టి రాయచోటి, రాజంపేట, కోడూరు సెంటర్ పాయింట్ కాబట్టి రాజంపేట జిల్లా కేంద్రం అనేది న్యాయబద్ధమైనది కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి మీరు ఇచ్చిన ఓన్లీ నోటిఫికేషన్, not GO. కాబట్టి మీరు ఏదైనా ఉన్నా కానీ తీసుకొని మీరు మళ్ళీ దాన్ని పొలిటికల్గా లేకుండా రాజంపేట జిల్లా కేంద్రం చేయాలని మేము కోరుకుంటున్నాం.